I P L I P L twenty twenty four season మొదలవగా తాజాగా ముంబై ఇండియన్స్ జట్టు మొదటి మ్యాచ్ ఆడింది. మొదటిసారి rohit sharma కెప్టెన్గా కాకుండా ఒక ప్లేయర్గా బరిలోకి దిగాడు. రోహిత్ని కాదని పాండ్యాకు కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించిన ముంబై మేనేజ్మెంట్ చాలా రోజులుగా రోహిత్ అభిమానుల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటుంది. అదే వ్యతిరేకత తాజాగా జరిగిన గుజరాత్ వర్సెస్ ముంబై జట్ల మ్యాచ్లో స్పష్టంగా కనిపించింది. మొదట టాస్ కోసం గ్రౌండ్లోకి పాండ్యా ఎంటర్ అయినప్పటి నుంచి మొదలైన రోహిత్ ఫ్యాన్స్ అరుపులు మ్యాచ్ ముగిసే వరకు కొనసాగించారు. ఇందులో మరో సరికొత్త సన్నివేశం చోటు చేసుకోవడంతో మరోసారి పాండ్యాపై అభిమానులు మండిపడుతున్నారు. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. Team India star allrounder Hardik Pandya Mumbai Indians కెప్టెన్గా తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో భాగంగా అహ్మదాబాద్ వేదికగా గుజరాత్ టైటాన్స్తో మ్యాచ్లో ముంబై సారథిగా హార్దిక్ పాండ్యా బరిలోకి దిగాడు. హార్దిక్ కెప్టెన్గా తొలి మ్యాచ్లోనే ఘోర అవమానం ఎదురైంది. టాస్ సందర్భంగా హార్దిక్ మైదానంలో వచ్చినప్పుడు అభిమానులు రోహిత్ రోహిత్ అంటూ ఎగతాళి చేశారు. కాగా I P L twenty twenty four season వేలానికి ముందు రోహిత్ స్థానంలో హార్దిక్ పాండ్యాను జట్టు కెప్టెన్గా ముంబై ఇండియన్స్ నియమించిన సంగతి తెలిసిందే. హార్దిక్ను గుజరాత్ టైటాన్స్ నుంచి ట్రేడ్ చేసుకుని మరీ తమ జట్టు పగ్గాలను ముంబై అప్పగించింది. ముంబై తీసుకున్న ఈ నిర్ణయాన్ని హిట్మ్యాన్ అభిమానులు ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నారు. గుజరాత్ టైటాన్స్తో మ్యాచ్లో rohit sharma సాధారణ ఆటగాడిగా బరిలోకి దిగటాన్ని అభిమానులు తట్టుకోలేకపోతున్నారు. ఇదిలా ఉండగా ఈ మ్యాచ్లో రోహిత్ శర్మతో హార్దిక్ ఆటలు ఆడుకున్నాడు. పదే పదే rohit sharma ఫీల్డింగ్ పొజిషన్ను హార్దిక్ మారుస్తూ అభిమానుల ఆగ్రహానికి గురయ్యాడు. సాధారణంగా థర్టీ యార్డ్స్ సర్కిల్లో ఉండే రోహిత్ ఈ మ్యాచ్లో బౌండరీ లైన్ వద్ద ఫీల్డింగ్ చేస్తూ కనిపించాడు. గుజరాత్ ఇన్నింగ్స్ ఆఖరి ఓవర్ చేసిన గెరాల్డ్ కోయెట్జీ బౌలింగ్లో రోహిత్ను తొలుత మిడాన్లో ఫీల్డింగ్లో చేయమని హార్దిక్ ఆదేశించాడు. అయితే బౌలర్తో మాట్లాడిన హార్దిక్ వెంటనే రోహిత్ను మళ్లీ లాంగ్ ఆన్ పొజిషన్కు వెళ్లమని సూచించాడు. హార్దిక్ ఆర్డర్స్ ఇవ్వడంతో రోహిత్ పరిగెత్తుకుంటూ లాంగ్ ఆన్కు వెళ్లాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది చూసిన నెటిజన్స్ హార్దిక్ కావాలనే రోహిత్ ఫీల్డింగ్ను పొజిషన్ను మార్చాడంటూ కామెంట్లు చేస్తున్నారు.